Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పహల్గామ్ కాశ్మీర్లోని ఒక ప్రాంతం, అనంతనాగ్ జిల్లాలో వస్తుంది. దీని గురించి అనేక వీడియోస్లో కూడా మనం చర్చించాం. Baisaran valley, BAISARAN, Baisaran valley. దీన్ని లాక్కోవడానికి ప్రయత్నం చేస్తే వాడిని కాల్చి చంపారు. కానీ ఇంకా సుమారుగా 100-150 మంది గుర్రాలు నడిపేవాళ్ళు, అక్కడ టీలు అమ్మేవాళ్ళు, కాఫీలు అమ్మేవాళ్ళు, బొమ్మలు అమ్మేవాళ్ళు, స్వారీ చేయించేవాళ్ళు, గుర్రాల మీద ఫోటోలు తీసేవాళ్ళు వందలున్నారు. యాత్రికులు ఎంత ఉన్నారో ఇంచుమించుగా అంతమంది ఉన్నారు. వారెవ్వరూ కూడా దీన్ని ప్రతిఘటించలేదు. ఆ విషయాన్ని మీరు గమనించాలి. ఉగ్రవాదులు ఇచ్చే సందేశం ఏంటో తెలుసా? ఇక్కడ కాశ్మీర్ పోరాటం కాదు, కాశ్మీర్ని విమోచనం చేయడం కాదు, గజ్వాయే హింద్ని ప్రచారం చేయాలి. గజ్వాయే హింద్ అంటే భారతదేశంలో ఇస్లామిక్ సామ్రాజ్యాన్ని స్థాపించడం వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే మీరు మగవాళ్లను తప్పనిసరిగా మీరు మతం మారండి, మతం మారండి, కల్మా చదవండి అని చెప్పి కోరి కాల్చి చంపారు. ఈ కాల్పులు జరపడానికి వాళ్లకు పట్టిన సమయం 10 నిమిషాలట. అంటే నలుగురు ఉగ్రవాదులు, ఐదుగురు ఉగ్రవాదులు రెండు గ్రూపులుగా విడిపోయి కాల్చి చంపారు. వాళ్ళు అనుకుంటే మిగతా 100-150 మందిని కూడా కాల్చి హాయిగా చంపేసి అందరు చనిపోయిన తర్వాత వెళ్ళిపోయేవాళ్ళు. దయదలిచారు. దయదలడం కూడా దానికి ఒక కారణం ఏంటంటే, బాబు ఇలాంటివి ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి, మేము కొద్ది మందినే చంపాము అనుకుంటే అందరినీ చంపగలిగే శక్తి మాకుంది, కాకపోతే ఇక్కడ జరిగిన సంఘటనలను మీరు పోయి మీ ప్రభుత్వానికి చెప్పాలి కాబట్టి మిమ్మల్ని దయదలిసి వదిలిపెడుతున్నాము అని వారి యొక్క సందేశం. ఆ సందేశం భారతీయులకు ఖచ్చితంగా అర్థం కావాలి, ప్రభుత్వానికి అర్థమైంది, ప్రజలందరికీ కూడా అర్థం కావాలి, మీడియాకు కూడా అర్థం కావాలి. ఇలాంటివి అర్థమైనా అర్థం కానట్టే నటిస్తూ ఉంటారు. ఏం చేస్తాం, 75 ఏళ్ళ నుంచి అలవాటు పడ్డాం. ఇప్పుడు మారాలంటే అంత ఈజీగా అయ్యేది కాదు. కాబట్టి వారి యొక్క ఉద్దేశము చాలా లార్జర్ది. దానికి తగ్గట్టుగా ఆసిఫ్ మునీర్ అన్నాడు కదా, హిందువులు వేరు, ముస్లింలు వేరు, మన కల్చర్ వేరు, మన చరిత్ర వేరు, మన నాగరికత వేరు అని చెప్పడం. 712 కంటే ముందు సింధు భారతదేశంలో భాగం కాదా? సింధు నది భారతదేశంది కాదా? అక్కడ వేల సంవత్సరాల నాగరికత ఉంది కదండి, అది ఎక్కడ పోయింది? మొహంజదారో, హరప్ప యాత్రిక స్థలాలు కదా, పాకిస్తాన్లో వేల మంది అక్కడ ప్రయాణం చేస్తూ ఉంటారు. అది కానప్పుడు వాటిని కూడా రేపు పొద్దున నాశనం చేసినా ఆశ్చర్యమేమీ లేదు. మరొక విషయం ఏంటంటే, కాశ్మీర్లో ఇస్లాం ప్రవేశించింది 16వ శతాబ్దంలో. అక్బర్ చనిపోయిన తర్వాతనే ఇస్లాం మతం కాశ్మీర్లో ప్రవేశించింది. మనకు 9వ శతాబ్దం చివరిలో గజనీ మొహమ్మదు, గోరీ మొహమ్మదు, బానిస వంశము, ఖిల్జీ వంశము, తుగ్లక్ వంశము, సయ్యద్ వంశము, లోడీ వంశము, మొఘలులు. అంటే భారతదేశంలో ఇస్లాం ప్రవేశించిన 500-600 సంవత్సరాల తర్వాతనే కాశ్మీర్లోకి ఇస్లాం ప్రవేశించింది. కానీ ఇప్పుడు అంత మొండితనము, మూర్ఖత్వము ఎందుకుందో ఎవరికీ అర్థం కాదు. మనం కూడా వారిని అట్లాగే పెంచి పోషించాం, పాముకు పాలు పోసినట్టు పెంచి పోషించాం. వేల కోట్ల రూపాయలు వాళ్ళ యొక్క అభివృద్ధి పైన, సంక్షేమం పైన ఖర్చు పెడుతున్నాం. ఇంకోటి అక్కడ ప్రజలకు బాగా తెలుసు, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో గోధుమ పిండి 100 నుంచి 250 రూపాయలు ఒక కేజీ. రోజుకు 5-6 గంటల కరెంటు కూడా సరిగ్గా ఉండదు, రోడ్డు సౌకర్యాలు ఉండవు, ఏమీ ఉండవు. ఇక్కడ 365 రోజులు 24 గంటలు కరెంట్ ఉంటుంది. మన గోధుమ పిండి 250 రూపాయలు పాకిస్తాన్లో ఉంటే మన దగ్గర 25-30 రూపాయలకు ఉంది. బియ్యం అట్లాగే ప్రతి వస్తువు కూడా భారత్లో ఉన్న కాశ్మీర్ కంటే ఆక్రమిత కాశ్మీర్లో 5-6 రెట్లు ఎక్కువ. అయినా కానీ వారికి ఇవేవి మైండ్కు, మనసుకు ఎక్కవు. ఎవరో షేక్ అబ్దుల్లా తర్వాత ఫరూక్ అబ్దుల్లా అనుకుంటా, మీరు బంగారు రోడ్లను కాశ్మీర్లో వేసినా మా మనసును మీరు గెలుచుకోలేరు అని స్పష్టంగా చెప్పాడు ఆయన. అంత కుండబద్దలు కొట్టి చెప్పినా కానీ మనకు మెదడుకు ఎక్కకపోతే మనమేమి, ఎవరేమి చేయలేరు, మనమేమి చేయలేము. సరే, కాలం ఎలా ఉంటుందో చూద్దాం. నా ప్రయత్నం నేను చేస్తున్నా. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు వారు షేర్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు నాకు మరింత మంచి సమాచారం ఇవ్వడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.